మీరు ఎప్పుడైనా రహదారుల పక్కన లేదా ఖాళీ ప్రదేశాలలో పెరిగే ఈ సాధారణ మొక్కను చూశారా? దీనిని అకిరన్ సస్పెరా అని పిలుస్తారు. దీనికి తెలుగులో ఉత్తరేణి అని పేరు. ఇది సాధారణంగా కనిపించినా ఈ మొక్కకు అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ వీడియోలో దీని వినియోగాలు, ఆరోగ్య ప్రయోజనాలు మరియు మీకు కావాల్సిన అన్ని వివరాలను అందిస్తాను. ఆకిరన్ సస్పెరా అమరంతేసి కుటుంబానికి చెందిన మొక్క మరియు దీనిని ప్రిక్లీ చాఫ్ ఫ్లవర్ లేదా ఉత్తరేణి అని కూడా పిలుస్తారు. ఇది ఒకటి నుంచి రెండు మీటర్ల పొడవు పెరిగే శాశ్వత మొక్క. దీని కాండం కోణాలుగా ఉంటుంది. చిన్న ఆకుపచ్చ తెల్ల పువ్వులు మరియు గుండ్రటి ఆకులు ఉంటాయి. ఇది భారతదేశం, ఆసియా, ఆఫ్రికా మరియు కెరిబియన్ ప్రాంతాలలో విస్తృతంగా కనిపిస్తుంది. ఇది పొడి వాతావరణంలో బాగా పెరుగుతుంది మరియు మీరు దీన్ని రహదారులు, పొలాలు మరియు ఖాళీ ప్రదేశాలలో చూడవచ్చు. ఇది ఆయుర్వేద, సిద్ధ మరియు యునాని వైద్యాల్లో ఎంతో ముఖ్యమైన ఔషధ మొక్కగా పరిగణించబడుతోంది. ఈ మొక్కలో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఏమిటంటే, వాయునాశకం. ఉత్తరేణి వాడకంతో కీళ్ల వాపును తగ్గించుకోవచ్చు. ఇది వాత సమస్యలకు చక్కని పరిష్కారంగా పనిచేస్తుంది. మూత్ర విసర్జనకారి. ఈ మొక్క ద్రవాలు శరీరంలో చేరి విషపదార్థాలను బయటకు పంపి శరీర శుద్ధికి సహాయపడుతుంది. పురుగుల నివారణ. కడుపులో పురుగులు ఉన్నా సహజంగా అవి తొలగించడానికి ఉత్తరేణి ఔషధంగా పనిచేస్తుంది. జీర్ణ సహాయకం. జీర్ణ సమస్యలు, ముఖ్యంగా అజీర్తి మరియు మలబద్ధకం వంటి సమస్యలకు ఇది ఎంతో మేలు చేస్తుంది. శ్వాసకోశ ఆరోగ్యం. దగ్గు, ఆస్తమా మరియు బ్రాంకైటిస్ వంటి శ్వాస సంబంధిత సమస్యలకు ఉత్తరేణి ఉపయోగపడుతుంది. గాయాల నివారణ. ఈ మొక్క ఆకుల నుంచి పేస్ట్ తయారు చేసి గాయాల మీద రాస్తే గాయాలు త్వరగా మానిపోతాయి. అలాగే పొక్కులు, చర్మ సమస్యలకు కూడా ఇది శ్రేయస్కరం. ఉత్తరేణి కాండాన్ని సహజ టూత్ బ్రష్గా ఉపయోగించవచ్చు. ఇది దంతాలను శుభ్రపరచడంలో మరియు దంత సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. పాము లేదా చీమకాటు వంటి సందర్భాల్లో ఉత్తరేణి పేస్ట్ను వేసుకోవడం ద్వారా నొప్పి తగ్గి విష ప్రభావాన్ని తగ్గించవచ్చు. ఆకిరన్ సస్పెరా నుండి ఔషధ పొడిని సిద్ధం చేయడానికి మీరు ఈ దశలను అనుసరించవచ్చు. మొక్క యొక్క తాజా కాండం మరియు మూలాలను నీడలో మరియు యాభై సి కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద ఓవెన్లో సేకరించి ఆరబెట్టండి. కాండం మరియు మూలాలను మెత్తగా పొడి చేయండి. ఒక వంద గ్రాముల పొడి కాండం మరియు వేర్లు రెండు వేలు మిల్లీలీటర్ల స్వేదన జలంలో రెండు గంటలు ఉడకబెట్టండి. ఫిల్టర్ పేపర్ ఉపయోగించి మిశ్రమాన్ని ఫిల్టర్ చేయండి. ఫిల్ట్రేట్ను అరవై డిగ్రీల సెల్సియస్ వద్ద వేడి చేసి ఘన అవశేషానికి తగ్గించండి. తక్కువ ఉష్ణోగ్రత వద్ద ఘన అవశేషాలను నిల్వ చేయండి. ఆకిరన్ సస్పెరా అనేది సాంప్రదాయకంగా మలేరియా మరియు మూత్రపిండాల్లో రాళ్ల చికిత్సతో సహా వివిధ ప్రయోజనాల కోసం ఉపయోగించే ఔషధ మూలిక. మొత్తానికి ఉత్తరేణి అనేది ప్రకృతి మనకు అందించిన విలువైన ఔషధ మొక్క. ఇంత చిన్న మొక్క ఎన్నో అద్భుతమైన ఉపయోగాలు కలిగి ఉందంటే నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం. ఈ కారణాల వల్లే ఉత్తరేణి ప్రతి ఇంటిలో ఉండాల్సిన అవసరమైన ఔషధ మొక్కగా మారింది. ఇదేంటి ఇన్ని ప్రయోజనాలు కలిగించడానికి కారణం? దాని ఫైటోకెమికల్ సమృద్ధి ఈ ప్రయోజనాల వెనుక పెద్ద కారణం. ఉత్తరేణిలో ఉండే ముఖ్యమైన పదార్థాలు ఆల్కలాయిడ్స్, అకిరంథైన్, సాపోనిన్లు, ఫ్లేవనాయిడ్లు, ట్రైటర్పెనాయిడ్లు, గ్లైకోసైడ్లు. ఈ రసాయన పదార్థాల వల్లే ఉత్తరేణి ఆరోగ్యపరమైన ప్రయోజనాలు అందిస్తుంది. ఇది సాంప్రదాయ మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా కలిగి ఉంది. హవన్ వంటి పూజా కార్యక్రమాల్లో శుద్ధీకరణ కోసం ఉత్తరేణి ఉపయోగిస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో పాత్రలను శుభ్రం చేసేందుకు ఈ మొక్కను ఉపయోగిస్తారు. ఇది పశువులకు కూరగాయలాగా, అలాగే ప్రకృతికి అనుకూలమైన ఎరువుగా కూడా ఉపయోగపడుతుంది. మొత్తానికి ఈ మొక్క ఎంతో మేలు చేస్తుంది. కానీ దీన్ని వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఎక్కువ మోతాదులో తీసుకుంటే వాంతులు, విరేచనాలు కలుగవచ్చు. గర్భిణీ స్త్రీలు వైద్యుల సలహా తీసుకుని మాత్రమే దీనిని వాడాలి. ఈ రోజు మనం అకిరన్ సస్పెరా అనే ఉత్తరేణి మొక్క గురించి తెలుసుకున్నాం. ఇది ప్రకృతిలో మనకు లభించిన అద్భుత ఔషధం. దీని సద్వినియోగం ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.